వరి నాటు వేసిన రైతులు ప్రతి ఒక్క రైతు చూడవలసిన వీడియో ఇది. నాటు వేసిన తర్వాత 3 రోజుల లోపు చల్లుకునే గడ్డి మందులు. స్టార్టింగ్ దశలో ప్రెట్లాక్లోర్ 50 EC plus Rimix లేదా ఈరియో. రైమిక్స్ వచ్చేసి 8 గ్రాములు, ఈరియో వచ్చేసి 80 గ్రాములు ఉంటాయి. ఈ రెండు కాంబినేషన్లో ఏదైనా వాడుకోవచ్చు. ప్రెట్లాక్లోర్ ఒక హాఫ్ లీటర్. దీనిని ఉసుకలో కలిపి 3 రోజుల లోపు చల్లుకున్నట్టు ఉంటే దాదాపుగా మనకు వరిలో వచ్చే గడ్డి మందులు గడ్డి అనేది నివారించుకోవచ్చు. లేదా ఇలా ఉసుకలో కలిపి చల్లుకునేందుకు మాకు ఇబ్బంది అవుతుంది, ఉసుక దొరకడం లేదు అని అనుకున్నట్టు ఉంటే మార్కెట్లో లేటెస్ట్గా వాటర్ కెమికల్ అనేది వచ్చేసింది. ఇది ప్రెట్లాక్లోర్ 37.37 అనే పర్సంటేజ్ ఉంటుంది. ఇది ఈడబ్ల్యూ ఫార్ములేషన్లో ఉంటుంది. దీనిలో రైమిక్స్ కలుపుకొని వాడుకున్నట్టయితే ఉంటే మనకు దాదాపుగా అన్ని గడ్డీలు అనేది రావు. దీన్ని వాడే విధానం, ఒక పొలంలో ఒక 2 ఇంచుల వాటర్ పెట్టేసి 2 ఇంచుల వాటర్లో మనం అక్కడక్కడ డ్రాప్స్ చేయకుండా చిన్న మడి అయితే ఒడ్డు మీద ఉండి వేసుకోవచ్చు. లేదంటే ఒక కౌంటర్ వైజ్గా తిరుక్కుంటా ఇట్లా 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 చేతితో బాటిల్ చేతిలో పట్టుకొని ఇట్లా డ్రాప్స్ వేసుకుంటే పోయినట్టు ఏది ఉంటే మనకు ఓన్లీ వాటర్లో పడేసి ఆ వాటర్ అందులోనే ఇనకాలి. అలా అయితేనే ఆ మందు పనిచేస్తుంది. మెదులన్నీ కట్టేసుకోవాలి. ఇంకా 3 రోజుల లోపు కాదు, మనకు నాటేసిన తర్వాత దాటిపోయింది, లేట్ అయింది, వారం రోజులు అయింది, 5 రోజులు అయింది, ఇంకా చల్లుకునే గడ్డి మందులు వచ్చేసి ఈ కొట్టేవా కంపెనీ వారి కొరియన్ ఒక 800 ml ఉంటుంది. కొరియన్ అనే మందును వాడుకున్నట్టయితే ఉంటే మనకు దారక గడ్డి, ఏ గడ్డి అయినా దాదాపుగా అన్ని రకాల గడ్డి అనేది ఈ కొరియన్ తోటి మూమెంట్ అవుతుంది. ఇది లేటెస్ట్ టెక్నాలజీ, ఇంకా అప్డేట్ ఉంటుంది. ఇందులో ఉండే టెక్నికల్ బుటోక్లారన్ ప్లస్ పెనక్సిల్ అనే టెక్నికల్ ఉంటుంది. దీన్ని వాడుకున్నట్టు ఉంటే మనకు ఈ మధ్యలో చాలా మంది రైతులు అనేది వాడడం జరుగుతుంది. మంచిగా ఉంది మార్కెట్లో. రైతుకు కూడా బాగా హెవీ రేట్ ఏముండదు, రీజనబుల్ రేట్లోనే ఉంటుంది. మార్కెట్లో 750 రూపాయలు అనేది ఉంటుంది దీని రేటు.
సేను నడిగిన సేను సెలక నడిగిన గాని, చెట్టు నడిగిన చెట్టు పుట్ట నడిగిన గాని, చెట్టు నడిగిన చెట్టు పుట్ట నడిగిన గాని, పూల నడిగిన పూల రెమ్మ నడిగిన గాని, వాగు నడిగిన వాగు వంక నడిగిన గాని, వాగు నడిగిన వాగు వంక నడిగిన గాని, అమ్మ నడిగిన గోదారమ్మ నడిగిన గాని, బొగ్గు నడిగిన బొగ్గు బావి నడిగిన గాని, బొగ్గు నడిగిన బొగ్గు బావి నడిగిన గాని, మా తల్లి.